భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం మావోయిస్టు ప్రభావ ప్రాంతాలైన ఏజెన్సీ గ్రామాల్లో మంత్రివర్యులు దనసరి సీతక్క, ఎంపీ పోరిక బలరాం నాయక్, ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు పలు అభివృద్ధి కార్యక్రమాలలో పాల్గొన్నారు. మొదటిగా చర్ల మండలమైన రాళ్లగూడెం గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన hp పెట్రోల్ బంక్ అయిన చింతా ఫిల్లింగ్ స్టేషన్ను ప్రారంభించారు. అనంతరం లక్ష్మీ కాలనీలో 20 లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించిన పంచాయతీ భవన కట్టడమును పరిశీలించి రిబ్బన్ కటింగ్ చేసి ప్రవేశించారు. తదుపరి కార్యక్రమం చర్ల మండలమైన రైతు వేదికలో లబ్ధిదారులైన ఇందిరమ్మ ఇళ్ల పత్రాలు పంపిణీ చేశారు. మంత్రివర్యులు సీతక్క మాట్లాడుతూ నిరుపేదలైన వారు ప్రభుత్వం అందిస్తున్న పథకాలు ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని, లబ్ధిదారులైన వారు ఇందిరమ్మ ఇల్లు 90 రోజుల్లో పూర్తి చేసిన వారికి వెంటనే వారి అకౌంట్లో డబ్బులు జమ చేయడం జరుగుతుందని తెలిపారు. ఇందిరమ్మ ఇండ్ల విషయంలో ఎటువంటి అవకతవకలు జరగకూడదని, నిరుపేదలైన వారికి దక్కాలని అధికారులకు సూచించారు. ప్రభుత్వం అందిస్తున్న హామీలు అన్నిటినీ కాంగ్రెస్ ప్రభుత్వం తప్పక అమలు చేస్తుందని ప్రజలకు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ పేరు పేరు నమస్కారాలు. మరి నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి మా సోదరుడు గౌరవ మీ ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు గారికి, గౌరవ మన ఎంపీ బలరాం నాయక్ గారికి, అదేవిధంగా హౌసింగ్ ఎంపీడీఓ, ఎంఆర్ఓ, హౌసింగ్, అదేవిధంగా జిల్లా పరిషత్ అధికారులు, సిఓ గారు,
బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు మన వెంకన్న గారు మరియు వేదిక మీద ఇంకా చాలా మంది.